వెళ్ళి మీకు రెండు మాటలు చెప్పమని నన్ను దేవుడు ఇక్కడికి తీసుకుని వచ్చాడు. అందుని బట్టి మొదటగా ఆయన నేను స్తుతిస్తూ ఉన్నాను. ఆమేన్. అయితే దేవుడు నా ద్వారా మీకు చిన్న పాఠాన్ని ఈ యొక్క ఇరవై ఐదు సంవత్సరంలో నేర్పబోతున్నాడు. వీలైతే దాన్ని రాసుకుని ఈ సంవత్సరం అంతా కూడా దాన్ని ధ్యానిస్తారని హృదయపూర్వకంగా నేను కోరుకుంటూ ఉన్నాను. రోమా ఎనిమిదో అధ్యాయం పంతొమ్మిదో వచనాన్ని ఒకసారి నాతో పాటు ఏకీభవించి చూస్తారని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. రోమా
దేవుని కుమారుల ప్రత్యక్షత కొరకు
దేవుని కుమారుని ప్రత్యక్షత కొరకు
సృష్టి మిగుల ఆశతో మిగుల ఆశతో తేరి చూచుచు కనిపెట్టుచున్నది.
సృష్టి మిగుల ఆశతో తేరు చూచుచు కనిపెట్టుచున్నది. ఆమేన్. ఇక్కడ సహోదరులారా, సంవత్సరాలు గడిచిపోతున్నాయి. చాలామంది పరిశుద్ధులు బుద్ధిగల కన్యకల వలె ఖాళీగా ఉన్నటువంటి తమ పాత్రలోని నూనెని భద్రపరుచుకుంటూ ఉన్నారు. కానీ ఉన్న మిగిలిపోయినటువంటి ఐదు మంది కన్యకలు దేవునికి సమయమేగా దేవుడు తనకిచ్చినటువంటి సమయాన్ని వ్యర్థపరుచుకుంటూ ఉన్నారు. దేవుడు మనకి సంవత్సరాలను సంవత్సరాలను ఇస్తున్నాడు, కానీ మనం దానిని సమయాన్ని సక్రమంగా వినియోగించుకోవటం లేదు. దాన్ని బట్టి దేవుడు చాలా చింతిస్తున్నాడు. కానీ దేవుడు మరలా ఆయన సరిగా ఉంటున్నాడో లేదో మనం చెక్ చేసినప్పుడు సరిగా లేకపోతే ఆ దీపాన్ని మనం ఫలాన్ని సరిగా ఫలించకపోతే తీసివేసే అవకాశం కూడా చాలా చక్క అవకాశం అనేది కూడా ఇవన్నీ కూడా దేవుడు మనకు ఒక సంవత్సరాన్ని ఇస్తూ ఉన్నాడంటే ఆయనకు లోబడి మనం నెక్స్ట్ జీవిస్తారనేసి ఆయన చాలా ఆశపడుతున్నాడు. ఇక్కడ ఈ వాక్యాన్ని ఒకసారి మరలా ఒకసారి చూస్తారని ఒకసారి చదవండి ఎవరైనా.
దేవుని కుమారుల ప్రత్యక్షత కొరకు కుమారుల సృష్టి మిగులు ఆశతో ఆశతో తేరి చూచుచు కనిపెట్టుచున్నది.
దేవుని కుమారులు ప్రత్యక్ష కొరకు సృష్టి మిగులు ఆపేక్షతో ఆశతో తేరు చూచుచున్నదట. అంటే దేవుడు రాకడ చాలా దగ్గరలో ఉన్నదని మీకు అందరికీ తెలుసు. దానికి సూచనలు ప్రపంచంలో జరిగినటువంటి యుద్ధాలు కూడా దేవుడు మనకి ఎప్పుడు వస్తాడనేది సూచనల ద్వారా తెలుసుకుంటాం. ప్రకటన గ్రంథం మీరు బాగా ధ్యానించినట్లయితే దాంట్లో చాలా చక్కగా ఉంటుంది వివరణ. అంతం ఎప్పుడు వస్తుంది అనేసి మనకి ఎట్లా మనం గుర్తెరగాలంటే దేవుడు చాలా చక్కగా చెప్తున్నమాట. ఆయన యొక్క ప్రవక్తల ద్వారా చాలా చక్కగా, యోహాను ద్వారా చాలా చక్కగా రాయించాడు అక్కడ. ఈ సూచనలు మనం గుర్తెరిగి దేవుడు వస్తున్నాడనే భయముతోనూ వణుకుతోనూ ఈ వాక్యాన్ని మనం ధ్యానించుకుంటూ మన యొక్క జీవితాన్ని సరిచేసుకోవాలని ఈ దినం మనం దేవుడు ఆశిస్తున్నట్టుగా మనం చూస్తున్నాం. అలాగే అదే దాంట్లో అదే ఆ ఎనిమిదో వచనంలో ఆరు ఏళ్ళు ఒకసారి చూద్దామండి. దాంట్లో
ఆత్మానుసారమైన మనస్సు
ఆత్మానుసారమైన మనసు జీవమును సమాధానమునై ఉన్నది.
జీవమును సమాధానమునై ఉన్నది. ఏలయనగా శరీరానుసారమైన మనస్సు దేవునికి విరోధమై ఉన్నది.
ఏలయనగా శరీరానుసారమైన మనసు దేవునికి విరోధమై ఉన్నది.
అది దేవుని ధర్మశాస్త్రమునకు లోబడదు
అది దేవుని ధర్మశాస్త్రమునకు లోబడదు, ఏ మాత్రమును లోబడదు.
లోబడదు ఏ మాత్రమును లోబడనేరదు.
చూడండి, ఆమేన్. ఇక్కడ చూడండి, మనలో చాలా క్రియలు, హ్యూమన్ బాడీ త్రీ పార్ట్స్ కింద ఉంటుంది. దేవుని ఆత్మ, ప్రాణము, శరీరము. మధ్యలో ప్రాణం ఉంటుంది చూసారా, అది చాలా ప్రధానమైనది.